నమస్కారం. న్యూట్రిషన్ మ్యాటర్స్ యొక్క అత్యంత ప్రత్యేక ఎడిషన్కు స్వాగతం. నా పేరు నయన్ ఎస్ పారేఖ్. ఇంకా మా గత ఎపిసోడ్లో బెంగళూరులోని Herbalife centre of ఎక్సలెన్స్లో మేము మీతో బిహైండ్ the scenes సందర్శన చేయించాం. అలాగే ప్రతి Herbalife ప్రోడక్ట్ ని తయారు చేయడం వెనుక ఏం జరుగుతుందో, ఇంకా దాని తయారీ సమయంలో నిర్వహించబడే నాణ్యత తనిఖీలు, ప్రమాణాల స్థాయిని మీకు చూపించాం. ఈ రోజు ఆరోగ్యం ఇంకా వెల్నెస్ లో ఈ పవర్ హౌస్ ను ఎవరు నడిపిస్తారో తెలుసుకోవడానికి మేము Herbalife కి తిరిగొచ్చాము. మిషన్ వెనుక ఉన్న మేధస్సులను కలుద్దాం, ఇంకా వారి విజయానికి సంబంధించిన రహస్యాలను వెలికితీద్దాం. పదండి, మనం మిస్టర్ అజయ్ ద్వారా నేటి సంభాషణకు వేదికను ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యం మరియు సంరక్షణను ప్రోత్సహించడానికి Herbalife యొక్క మిషన్ వెనుక ఉన్న ప్రపంచ నాయకుల పరిచయాన్ని విందాం.
Herbalife అనేది సైన్స్ ఆధారిత పోషకాహార ఉత్పత్తులు మరియు శ్రేష్టతకు మా నిబద్ధత ద్వారా ప్రజలు ఆరోగ్యంగా, సంతోషకరమైన జీవితాలను జీవించడంలో సహాయపడడానికి అంకితం చేయబడిన ఆరోగ్యం మరియు సంరక్షణలో గ్లోబల్ లీడర్. మా మిషన్ సులభం కానీ పవర్ఫుల్. అధిక నాణ్యత గల సైన్స్ ఆధారిత పోషకాహార పరిష్కారాలను అందించడం ద్వారా, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యం మరియు సంరక్షణ సంస్కృతిని పెంపొందించడం ద్వారా జీవితాలను మెరుగుపరచడం. వెల్, Herbalife విజన్ని ముందుకు నడిపిస్తున్న మా ముగ్గురు ప్రపంచ నాయకులను మీకు పరిచయం చేస్తున్నందుకు ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ట్రాయ్ హిక్స్, మా చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్, మా గ్లోబల్ కార్యకలాపాలను నడిపించడంలో అనుభవ సంపదను ఆయన తనతో తీసుకువస్తున్నారు. గ్యారీ స్వాన్సన్, ఆయన senior vice president of quality assurance and control. ఇంకా ఆయన ప్రతి Herbalife ప్రోడక్ట్ వినియోగదారు భద్రత, శ్రేష్టతల అత్యున్నత ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా చూస్తారు. ఇంకా last but not the least, David Walsh, senior vice president, global manufacturing, distribution and logistics. ఇంకా ఆయన ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది వినియోగదారులకు నాణ్యమైన ఉత్పత్తులను అందించే సీమ్లెస్ ఆపరేషన్ను పర్యవేక్షిస్తారు. రాబోయే సంభాషణలో మీరు ఈ స్ఫూర్తిదాయక నాయకుల నుండి వారిని నడిపించే వాటి గురించి, నాణ్యత మరియు ఆవిష్కరణలపై వారి ఇన్సైట్స్, ఇంకా Herbalife భవిష్యత్తు కోసం వారి విజన్ గురించి వింటారు. ఇది మీరు మిస్ చేయకూడదనుకునే ప్రయాణం.
Hello Mister Ashutosh, what a pleasure. Good to see you.
Hi, good to see you.
Hi Mister Troy, good to see you.
Hi, great to meet you.
Good to see you.
మీరు మాట్లాడుతుండండి, నేను వస్తాను please.
Okay, thank you.
నేను ఈరోజు మన సంభాషణ కోసం ఎదురు చూస్తున్నాను.
నేను కూడా.
మొదలు పెడదామా?
తప్పకుండా. సంభాషించడానికి ఒక ప్రదేశం చూద్దాం.
ఓకే ట్రాయ్, మనం మరింత లోతైన విషయాల్లోకి వెళ్లే ముందు మీరు భారతదేశానికి చాలాసార్లు వచ్చారా అని నేను తెలుసుకుంటున్నాను. మీకిక్కడ నిజంగా ఆశ్చర్యం లేదా ఊహించని అనుభవం ఏదైనా ఉందా?
అవును, వెల్, నా ఉద్యోగంలో నేను ప్రపంచాన్ని పర్యటించాను, రైట్? ఆ విధంగా రకరకాల విభిన్న ప్రదేశాలతో పాటు సంస్కృతులను అన్నింటినీ చూడవచ్చు. కానీ నేను చెబుతాను, బహుశా భారతదేశం యొక్క అత్యంత ప్రత్యేకమైన విషయం ప్రజలే అని. అలాగే ప్రజల మనసులు. వారు జీవితంలో ఏ పరిస్థితుల్లో ఉన్నా వారి ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉంటుంది. వారు తమ స్పిరిట్ని రేడియేట్ చేస్తారు. అలాగే అది ఇన్ఫెక్షువస్. ఇంకా నేను భారతదేశం గురించి ఇష్టపడే ఒక విషయం సెకండ్ పార్ట్ బహుశా ఆహారం. బహుశా నా జీవితంలో నాకు లభించిన అత్యంత ప్రత్యేకమైన ఆహారం స్పైసెస్ అండ్ ఫ్లేవర్స్.
<laughs> రైట్.
వాస్తవానికి యుఎస్కి తిరిగి వెళ్ళడం ఒక రకంగా నిరుత్సాహకరం. నేను తినేవన్నీ వారాల తరబడి చప్పగా అనిపిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా తినే ఆహారం కూడా.
ఇంకా మీ ప్రయాణం అద్భుతమైనది. మీ కెరియర్ పరంగా మీరు కొన్ని గొప్ప మైలురాళ్లను చూసారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. అయితే మిమ్మల్ని Herbalife తీసుకొచ్చింది ఏమిటో చెప్పండి.
వెల్, ఇదేమీ స్ట్రైట్ లైన్ కాదు. నేను యంగ్, మీకు తెలుసా, నేను ఎదుగుతున్నప్పుడు నా చిన్న వయసులో నేను నిజంగా బిజినెస్ ఎగ్జిక్యూటివ్ లేదా సిఓఓ అవ్వాలని ఎప్పుడు అనుకోలేదు.
అది వైరుధ్యంగా ఉంది. ఎందుకంటే నేను అనుకుంటున్నాను మీరు ఈ రోల్లో ఉండేందుకు పుట్టారు కదా.
<laughs> Well, it took lot of personal development and growth, sure. కానీ నా చిన్నతనంలో నేను షెఫ్ కావాలనుకున్నాను. దాంతో నేను కలినరీ స్కూల్కి వెళ్ళాను.
అవునా? ఓకే.
అవును. సో నేను నిజంగా 13 ఏళ్లప్పుడు రెస్టారెంట్లలో పనిచేయడం ప్రారంభించాను. ఇంకా ఒక రకంగా అలా పరిణామం చెందాను. నేను కలినరీ స్కూల్కి వెళ్ళాను. నేను షెఫ్ని అవ్వాలనుకున్నాను. ఒకానొక సమయంలో నేను నిజంగా రెస్టారెంట్లను వ్యాపార కోణంలో నేర్చుకోవడం ప్రారంభించాను. ప్రొవిజన్స్ నుండి ఫుడ్ ఆర్డర్ చేయడం, ఇంకా నేను పనిచేస్తున్న కిచెన్స్ కోసం ప్రత్యేకమైన పదార్థాలను కనుగొనడం ప్రారంభించాను. ఇంకా ప్రత్యేకమైన ఆహారాలు, రుచుల సోర్సింగ్ సైడ్ చాలా ఆసక్తికరంగా ఉందని తెలుసుకున్నాను. ఇంకా ఇది నన్ను సప్లై చైన్లోకి తీసుకువచ్చింది.
ఓకే.
హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కోసం సప్లై చైన్స్ కోసం పనిచేయడం, ఆపై వినియోగదారు ఉత్పత్తులను లీడ్ చేయడం, ఇంకా నిజంగా మిగతాది గతం.
వావ్, చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును.
సరే, అది గొప్ప పరివర్తన. ఓకే, Herbalife ఎలా వచ్చింది?
సో ఇది యాక్చువల్లీ దాదాపు 12 సంవత్సరాల క్రితం కావచ్చు. ఒక రిక్రూటర్ నుండి నాకు ఒక ర్యాండమ్ కాల్ వచ్చింది. సప్లై చైన్తో అనుభవం ఉన్న వారి కోసం వెతుకుతున్నారని, గ్లోబల్ కార్యకలాపాలు ఇంకా వర్టికలైజేషన్ మరియు మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా సప్లై చైన్ను ఏకీకృతం చేయడం కోసం. సో ఆ సమయంలో Herbalife నిజంగా వారి స్వంత తయారీని ప్రారంభించాలని చూస్తోంది.
రైట్.
అలాగే Herbalife అంటే ఏమిటో నాకు తెలీదు. ఇంకా మీతో నిజాయితీగా చెప్తున్నాను, నేను దాని గురించి ఎప్పుడూ వినలేదు. అలాగే నా కుటుంబాన్ని తీసుకుని వెళ్ళడానికి ఆసక్తి చూపలేదు. అండ్ యాక్చువల్లీ అవకాశాన్ని అన్వేషించడానికి అవకాశాన్ని తిరస్కరించాను. ఇంకా అప్పటి నుండి నేను ప్రతి చోట Herbalife చూశాను. Herbalife యొక్క image, Herbalife brand, and I'm like, what did I say no to?
సో దురదృష్టవశాత్తు వారు 6 నెలల తర్వాత మళ్ళీ నన్ను పిలిచారు.
<laughs>
వారు సరైన వ్యక్తిని కనుగొనలేకపోయారని నేను అనుకుంటాను.
రైట్.
అండ్ అది చాలా ఆసక్తికరమైనది. నేను వెళ్ళాను, లీడర్షిప్ స్టాఫ్ని కలవగలిగాను, ఇంకా కంపెనీ మరియు కల్చర్తో ప్రేమలో పడ్డాను.
రైట్.
ఆ పైన మిగతాదంతా గతం.
ఖచ్చితంగా ఒప్పుకుంటాను. నిజానికి మీకు Herbalife తెలుసు. మీరు యాంకీ స్టేడియంలో మాట్లాడారు. మీ అంతటా మీరు కొన్ని ఫిట్నెస్ లక్ష్యాలను కలిగి ఉన్నారు. దాని గురించి చెప్తారా?
అవును. Herbalife లో నా అనుభవం ఇంకా ఖచ్చితంగా మా పంపిణీదారులను చూడడం ద్వారా ఇది నాకు చాలా ప్రేరణ అందించింది అనుకుంటాను.
Yeah! Right.
Herbalife కి ముందు నేను ఎప్పుడూ ఆరోగ్యం ఇంకా పోషకాహారం పట్ల ఆసక్తిని కలిగి ఉండేవాడిని. నిజానికి ఎప్పుడూ దానిలో స్థిరంగా ఉండకపోవచ్చు.
రైట్.
Herbalife కి వచ్చినప్పుడు నేను నిజంగా ట్రయాథ్లాన్లతో ప్రేమలో పడ్డాను. ఆ తర్వాత అందులో చేరిపోయాను.
అద్భుతం.
లాంగ్ డిస్టెన్స్ రన్నింగ్, సో మారథాన్లు. సో నేను ఈ గత జూలైలో శాన్ ఫ్రాన్సిస్కోలో నా 10వ మారథాన్ని పూర్తి చేశాను.
ఓకే. హే! కంగ్రాచ్యులేషన్స్.
Thank you.
అది అసాధారణం.
డెఫినెట్లీ. రన్నింగ్ అనేది జీవితంలో నన్ను సమతుల్యంగా ఉంచడంలో సహాయపడే అభిరుచి, ఇంకా నన్ను శారీరకంగా మాత్రమే కాకుండా మానసికంగా దృఢంగా ఉంచడంలో కూడా సహాయపడుతుంది.
రైట్. ఇన్‌ఫాక్ట్ అదే నన్ను తదుపరి ప్రశ్నకు తీసుకొస్తుంది. మీరు వ్యక్తిగతంగా ఇంకా వృత్తిపరంగా టేబుల్‌కి తీసుకొచ్చే వ్యక్తిగా మీరు భావించే మీ ప్రధాన విలువలేంటి?
అవును, చాలా కాలంగా నిజంగా నా ఫిలాసఫీలో ఒకటి జిమ్ రాన్ కోట్. ఇది ఉద్యోగంలో మీ పని కంటే మీ మీద పని చేయండి. సో మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవడం, ఇంకా మీ గురించి మీరు ఏం చేయగలరో చూడడానికి ఎదగడం అనే నిరంతర అన్వేషణ, రైట్? ఇంకా ఇది నిజంగా నాకు జీవితంలో బాగా పనిచేసింది. అది నా కుటుంబానికి ప్రయోజనం చేకూర్చింది. ఇది నిజంగా జీవితం అని నేను అనుకుంటున్నాను, రైట్? మీరు నిజంగా ఎదగడం ఆపలేరు, జీవితం సాగుతుంది.
రైట్. ఈ విలువలు Herbalife లోని కల్చర్‌ని ఎలా ప్రభావితం చేస్తాయని మీరు అనుకుంటున్నారు?
ఇది Herbalife అని నేను అనుకుంటున్నాను. మా కంపెనీ గురించి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేమంతా మా పంపిణీదారులచే ప్రేరణ పొందుతాము అని నేను భావిస్తున్నాను.
ఓకే.
డిస్ట్రిబ్యూటర్ల మాదిరిగానే తాము కూడా సానుకూల ఆలోచనలతో ముందుకు సాగే వ్యవస్థాపకులు మాత్రమే ఉంటారు. కాబట్టి ఎలాంటి సవాళ్లనైనా అధిగమించవచ్చు. మీరు చాలా సానుకూల దృక్పథంతో దాని వైపు మొగ్గు చూపితే చాలు. ఆ విధంగా నేను ఈ Herbalife ని, దాని కల్చర్ని వివరించగలుగుతాను.
గ్లోబల్ టీమ్‌ను లీడ్ చేయడం అంత తేలికైన పని కాదు, రైట్? మీరు ప్రపంచమంతటా ప్రయాణిస్తున్నారని నేను ఊహించగలను. కనీసం సంవత్సరంలో 6 నెలలు, if I'm not wrong, చాలా ప్రయాణాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరిని ఒకే సమయంలో ఎలా ప్రేరేపించి అలైన్ చేస్తారు?
చూడండి, ఇది రెండు విషయాలు అనుకుంటాను. ఒకటి కామన్ పర్పస్. మీరు ఏ భాగంలో ఉన్నా లేదా మీ బాధ్యత ఏమైనప్పటికీ మనం అందరం ఒక కామన్ పర్పస్ని సంగ్రహిస్తాం.
రైట్.
ఇది వ్యాపారం నుంచి వచ్చిన ఫలితం. మేము అచీవ్ చేయడానికి ప్రయత్నిస్తున్న సంస్థ.
చివరికి మేము వారి జీవితాలను మరియు వారు నివసించే కమ్యూనిటీలను అందించడంలో సహాయపడే సాధారణ పెద్ద ప్రయోజనానికి తిరిగి వెళ్తున్నాం. కాబట్టి నాకు మనందరికీ కామన్గా ఉన్నాయి. మా మొత్తం 95 మార్కెట్ల కోసం మీరు ఈ కంపెనీలో ఎక్కడ ఉన్నారు? మరొక భాగం మళ్లీ సానుకూల ఆలోచనతో ముందుకు సాగుతున్న పంపిణీదారుల నుండి నాకు స్ఫూర్తినిస్తుంది. సమస్య ఏమైనప్పటికీ మీరు నిజంగా సానుకూల దృక్పథాన్ని ఎంచుకుంటే సమస్య లేదా వైఫల్యంతో సంబంధం లేకుండా మీరు ఏదో నేర్చుకుంటారు.
ఓకే.
దాని ద్వారా మీరు అభివృద్ధి చెందుతారు, ఇంకా మీరు బలపడతారు. ఇంకా అది నా గురువులు నాకు నేర్పినటువంటి విషయం అన్నమాట. నేను ఖచ్చితంగా నా టీంకి కూడా అనుకరించడానికి ఇంకా అందించడానికి కూడా ప్రయత్నించాను.
ఇన్ఫాక్ట్ నేను నిజంగా భావించేదేమిటంటే Herbalife ఎంతో బలమైన పనితీరుతో నడిచే కల్చర్ని పొందిందని. అలాంటప్పుడు మీరందరికీ కూడా టోన్ ఎలా సెట్ చేస్తారు?
అవును, ముందుండి నడిపించడం అనే దాన్ని నేను నిజంగా విశ్వసిస్తానని, నేను నా స్లీవ్లను పైకి లేపి నేనే చేయడానికి ఇష్టపడనని నా టీంకి నేనెప్పుడూ చెప్పలేను. నేను నిరంతర కమ్యూనికేషన్, పారదర్శకత ఇంకా ఫీడ్బ్యాక్ లూపులు ఉండేలా చూసుకోవడాన్ని కూడా నమ్ముతాను. తద్వారా మనం నిరంతరం ఒకరు చెప్పేది ఒకరు వింటూ నేర్చుకుంటూ ఉంటాం, రైట్?
Right.
మనమందరం కలిసి ఈ కామన్ పర్పస్ని కలిగి ఉన్నాం. మీ పాత్ర లేదా మీ బాధ్యత ఏమిటి, ఇంకా నిజంగా హద్దులు లేకుండా నిర్వహించడంతో పాటు నడిపించడం.
Okay.
ఇది నా పని కాదని ఎప్పుడు చెప్పను. మనమందరం సంస్థ యొక్క విజయాన్ని నిర్ధారించడం, ఇంకా ప్రజలు వారి జీవితాలను మెరుగుపరచడంలో సహాయపడడం మా పని.
Right. In fact globally హెర్బల్లో life దాని ఉత్పత్తుల నాణ్యతను నిర్వహించడానికి ఇంకా నిర్ధారించడానికి ఈ విషయాన్ని కలిగి ఉందని నేను అర్థం చేసుకున్నాను. ఈ నాణ్యత త్రూ అండ్ త్రూగా నిర్వహించబడుతుందని కూడా ఎలా నిర్ధారిస్తారు?
అవును, అది పెద్ద పని, రైట్? ఇంకా నాణ్యత అనేది ఒక విభాగం మాత్రమే కాదు, ఇది మా ప్రోడక్ట్ సప్లై చైన్ యొక్క ఫిలాసఫీ. ఇంకా మేము చేసే ప్రతి పని ఇది నిజంగా ప్రతి ప్రక్రియలో నాణ్యతను నిర్మించడం ఇంకా రూపకల్పన చేయడం.
ఓకే.
అంతిమంగా అది నిర్ధారించబడింది.
ఓకే.
ఇది ఇచ్చిన వ్యక్తి లేదా ఇచ్చిన పనిపై ఆధారపడడం కాదు, ఇది వాస్తవానికి ఆధారపడి ఉంటుంది ప్రక్రియ యొక్క సమగ్రత ఆధారంగా. మొదటి నుండి మేము చెప్పినట్లు సీడ్ నుండి ఫీడ్ వరకు.
ఆల్‌రైట్. భారతదేశానికి మీ ఫీల్డ్ ట్రిప్ల సమయంలో మీరెంతో ఆదరించే అనుభవాన్ని కలిగున్నారా? లేదా బహుశా మీ హృదయానికి దగ్గరగా ఉన్నది లేదా ఉత్తేజకరమైనది ఏదైనా ఉందా?
అవును అనుకుంటా. చూడండి, నేను డిజైన్ ఫిలాసఫీ ద్వారా మేము తీసుకువెళ్ళే నాణ్యతకు తిరిగి వెళతాను. అది ఇటీవల మేము ఇక్కడ భారతదేశంలో చాలా సంపన్నమైన వృద్ధిని కలిగి ఉన్నాం. అలాగే ఆ ఎదుగుదలను మేము కొనసాగించాలి. మేము ఖచ్చితంగా సామర్థ్యంలో, తయారీలో కొంచెం విస్తరించాము.
నాణ్యత ఇంకా పరిమాణం ఎల్లప్పుడూ చాలా బాగా కలిసి ఉండవు.
రైట్.
అలాగే ఇక్కడ భారతదేశంలో నా అత్యంత గర్వించదగిన క్షణాల్లో ఒకటేమిటంటే, నాణ్యత సందేహాస్పదంగా ఉన్నప్పుడు లేదా దానిని సరిగ్గా పొందడంలో ఇంకా అది సరైనదని నిర్ధారించుకోవడంలో అవసరమైన ప్రమాణాలను అందుకోనప్పుడు ప్రొడక్షన్ లైన్లను ఆపగలగడంలో టీం యొక్క విశ్వాసం, ధైర్యం.
ఓ,
అది మా కంపెనీ సంస్కృతిని ఇంకా హెర్బల్ లైఫ్లో పరిమాణం కంటే దాని నాణ్యతను ప్రతిబింబిస్తుంది. అదన్నమాట.
అది నిజంగా అపురూపమైనది. అది నాణ్యత లేని కారణంగా మొత్తం ఉత్పత్తి లైన్ను నిలిపివేసి చాలా కంపెనీలు అలా చేయడం నేను విన్నానో లేదో నాకు ఖచ్చితంగా తెలియదు. ఆల్రైట్ ట్రాయ్, మీతో మాట్లాడడం గౌరవంగాను ఆనందంగానూ ఉంది. You have been nothing but a delight. ఇంకా ఈ సంభాషణలన్నీ Herbalife నాణ్యతకు ఇంకా నిబద్ధతకు అంకితం చేయబడ్డాయని నేను నిజంగా నమ్మేలా చేశాయి. బట్ మీ సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు.
మీకు కూడా ధన్యవాదాలు. అండ్ చూడండి, నిజంగా ప్రతిభావంతులైన టీం లేకుండా ఇది సాధ్యం కాదు. ఇది ప్రతిరోజు మాకు బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నవి రెండు ఉన్నాయి. డేవిడ్ వాల్ష్ మా senior vice president of global manufacturing and Gary Swanson మా senior vice president of global quality.
Alright, great. నేను వాటిని చూడాలని ఎదురు చూస్తున్నాను.
Great, thank you.
Okay, thank you.
నమస్కారం.
తర్వాత మేము గ్యారీ స్వాన్సన్ మరియు డేవిడ్ వాల్ష్లతో మాట్లాడతాం, క్వాలిటీ అష్యూరెన్స్ ఇంకా గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి. చూస్తూనే ఉండండి. ఇప్పుడు మనం quality assurance and control senior vice president Gary Swanson ను కలుద్దాం. ప్రతి ప్రోడక్ట్లో Herbalife అత్యున్నత ప్రమాణాలను ఎలా నిర్ధారిస్తుంది అనే దాని గురించి మేము చర్చిస్తాం. హాయ్ గ్యారీ, న్యూట్రిషన్ మ్యాటర్స్ కి స్వాగతం. నా పేరు నయన్. ఇంకా మీరు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని నాణ్యతా హామీలను జాగ్రత్తగా చూసుకుంటున్నారని నేను చెప్పాలి. ఛానల్ అంతటా నాణ్యతను కొనసాగించడానికి ఏం అవసరం?
సరే, ముందుగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు ధన్యవాదాలు. ఉత్పత్తి కన్సిస్టెన్సీ నిర్వహించడానికి ఇంకా సాధించడానికి మాకు చాలా సులభమైన ఇంకా వ్యూహాత్మక ప్రక్రియ ఉంది. మొట్టమొదటిది, ఇది ముడి పదార్థాల్లో ఉంది. తయారీ ప్రక్రియలో ఉపయోగించే ముందు అన్ని ముడి పదార్థాలను సమీక్షించి ఆమోదించాలి. రెండవది, తయారీకి వెళ్లే ముందు తప్పనిసరిగా అర్హత సాధించాల్సిన ఫార్ములా మా వద్ద ఉంది.
Okay,
ఉత్పాదక ప్రక్రియను అభివృద్ధి చేయడం, ఇంకా రాయడం, ప్రతి ప్రోడక్టుపై స్థిరత్వం చేయడం, ఇంకా ప్రోడక్ట్ని మార్కెట్కు పంపే ముందు పంపిణీదారులకు నమూనాలను అందించడం వంటివి ఇందులో ఉన్నాయి.
alright, okay, okay,
చివరగా మేము ప్రోడక్ట్ మానిటరింగ్ సిస్టమ్ను కలిగి ఉన్నాం. ఇది మార్కెట్ ప్లేస్లో మా ఉత్పత్తులను పర్యవేక్షిస్తుంది.
right,
మేము ఆశించే నాణ్యతా ప్రమాణాలకు మా ప్రోడక్ట్లు నిర్వహించబడుతున్నాయని నిర్ధారించే బృందం మా వద్ద ఉంది.
వావ్! ఓకే. అలాగే Herbalife ఫెసిలిటీస్ ఈ ఆకట్టుకునే ధృవీకరణను పొందాయి. ఇది ఉత్పత్తి నాణ్యతను ఎలా ప్రతిబింబిస్తుంది?
ఉత్పత్తి నాణ్యత ప్రమాణాలు మా ఉత్పత్తులలో మేము ఏర్పాటు చేసిన నాణ్యతకు అదనపు నిదర్శనం.
Right.
మా ఉత్పత్తులు ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయని, అలాగే మేము వెతుకుతున్న కన్సిస్టెన్సీని అందించడానికి మేము మూడవ భాగం పరీక్ష ద్వారా క్లెయిమ్లను ధృవీకరిస్తాం.
Okay.
ఇంకా వారు చేసేది ఏంటంటే మా ఉత్పత్తులు అనేక రకాలుగా అర్హత మరియు సర్టిఫికేట్ పొందాయని పంపిణీదారులకు మేము రుజువును అందించడం.
That's amazing mister Gary. మీతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది.
Thank you, thank you very much.
మీ సమయం మరియు కృషికి చాలా ధన్యవాదాలు.
Thank you very much.
మీ నాయకత్వంలో మీరు Herbalife ని మరింత గొప్ప విజయాలు మరియు ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తారని నేను ఆశిస్తున్నాను. మరోసారి ధన్యవాదాలు.
Thank you.
Thank you. ఇప్పుడు మనకు తెలుసు Herbalife ఉత్పత్తులు ఉన్నత ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా వారి కఠినమైన నాణ్యతా నియంత్రణ ప్రక్రియల గురించి డేవిడ్ వాల్ష్తో కలిసి గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ మరియు డిస్ట్రిబ్యూషన్పై మన దృష్టిని మళ్లిద్దాం. డేవిడ్, గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ మరియు లాజిస్టిక్స్ నిర్వహణ చాలా పెద్ద బాధ్యత. ఇవన్నీ రోజువారీ ప్రాతిపదికన సజావుగా సాగుతున్నాయని మీరు ఎలా నిర్ధారిస్తారు?
వెల్, ఇది నా గురించి కాదు, ఇది టీం గురించి. ఇది వినడానికి కొంచెం క్లిచ్లాగా ఉంటుందని నాకు తెలుసు, కానీ నిజంగా నా అధీనంలో ఇంకా నా చుట్టూ పనిచేసే అద్భుతమైన వ్యక్తుల టీం Herbalife లో ఉంది.
Right.
వీరు అంకితమైన పరిశ్రమ నిపుణులు. Herbalife ప్రపంచం అంతటా ఇంకా ఇప్పుడు భారతదేశంలోనే ఎక్కువ మంది ఉన్నారు. అందరూ అంకిత భావంతో వినూత్నంగాను నడిచే మరియు పరిజ్ఞానం ఉన్న నాయకులు. అలాగే టీం మెంబర్లతో కలిసి పనిచేయడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నా.
Well,
వారు పనిచేస్తారు, వారంతా చాలా బాగా పనిచేస్తారు. వారు సహజంగానే కలిసి చాలా బాగా పనిచేస్తారు. కాబట్టి ఇది Herbalife కోసం హైబార్ను ఉంచే సమ్మిళిత నైపుణ్యాలు ఇంకా అనుభవం. కాబట్టి నాకు చాలా పెద్ద బాధ్యత అనేది ఉంది. కానీ నేను రాత్రిపూట నిశ్చింతగా నిద్రపోతానన్నమాట, ఎందుకంటే టీం ఎల్లప్పుడూ జాబ్లో ఉంటుందని నాకు తెలుసు.
that's really cool. నా ఉద్దేశం అటువంటి సపోర్ట్ గ్రూప్ కలిగి ఉండటమే ఏదైనా కంపెనీని సూపర్ సక్సెస్ చేస్తుంది. అలాగే త్వరిత ప్రశ్న ఏమిటంటే, Herbalife యొక్క నాణ్యత అన్ని రకాల రెగ్యులేటరీ ప్రమాణాలు ఇంకా అవసరాలను మించిపోయిందనేది. ఈ మొత్తం దృష్టాంతంలో మీ టీం పాత్ర గురించి మీరు మరింత పంచుకోగలరా?
Yeah, sure. Well, ముందుగా నా టీం Herbalife లోని అన్ని ఇతర టీంలతో చాలా సన్నిహితంగా పనిచేస్తుందని నేను సూచించాలనుకుంటున్నాను.
Okay.
So quality assurance, regulatory affairs, నిజానికి టెక్నికల్ టీమ్స్. నేను చెప్పినట్లుగా నా టీమ్స్లో కానీ ఆ టీమ్స్లో కూడా మాకు నిజంగా అత్యుత్తమ పరిశ్రమ నిపుణులు ఉన్నారు.
Okay.
కాబట్టి మంచిగా ఎలా ఉంటుందో మనకు తెలుసు, అలాగే గొప్పగా ఎలా ఉంటుందో మనకు తెలుసు.
Oh wow!
మరియు మేము డిజైన్ ద్వారా గొప్ప నాణ్యతతో నిర్మిస్తాం. కాబట్టి ఆలోచనల నుండి మేము కొత్త ప్రోడక్ట్ లేదా కొత్త ఇంగ్రీడియంట్ లేదా కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ లేదా టెక్నాలజీ కోసం పనిచేస్తున్నట్లయితే మొదటి నుండి మేము ఉత్పత్తుల పంపిణీదారుని కలిగి ఉన్నామని మేము నిర్ధారించుకుంటాం.
రైట్.
అప్పుడే వినియోగదారు ఆనందంగా ఉంటారని మేము నమ్ముతాం ప్రతిసారి.
మీతో మాట్లాడటం నిజంగా చాలా బాగుంది David.
Thank you.
You have been nothing but phenomenal and of course ఇంకా టీమ్ లీడర్గా ఉన్న వ్యక్తిగా నేను భావిస్తున్నాను. మీరు చేసే పనిని చేయడానికి ఎంతో కృషి అవసరం. మీరు టీంని గొప్పగా చేస్తున్నారని నేను భావిస్తున్నాను.
Thank you very much.
Thank you. ఈరోజు ఎంత జ్ఞానయుక్తమైన ప్రయాణం! మేము Herbalife మిషన్ను పరిచయం చేయడం ద్వారా వేదికను ఏర్పాటు చేసిన మిస్టర్ అజయ్తోనూ ఇంకా దాని దార్శనికతను నడిపించే అద్భుతమైన నాయకులతోనూ ప్రారంభించాము. ట్రాయ్ హిక్ లీడర్షిప్ ఫిలాసఫీ ఇంకా పర్సనల్ ఫిట్నెస్ మంత్రం నుండి నాణ్యత హామీ పట్ల గ్యారీ నిరంతర అంకిత భావం ఇంకా గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్లో డేవిడ్ వాల్ష్ నైపుణ్యం వరకు Herbalife ని హెల్త్ అండ్ వెల్నెస్ లో నిజమైన లీడర్గా మార్చే విషయాన్ని మేము కనుగొన్నాము. Herbalife వారి నిబద్ధత, నాణ్యత ఇంకా దాని గోల్డ్ స్టాండర్డ్ గ్యారంటీ పట్ల ప్రతి ఉత్పత్తిలో నమ్మకం మరియు శ్రేష్టతను నిర్ధారిస్తుంది. మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఈ Herbalife గ్లోబల్ లీడర్లతో ఈ ప్రత్యేకమైన ఇంటరాక్షన్ కోసం. నా పేరు నయన్ ఎస్ పారేఖ్. ఆరోగ్యంగా ఉండండి, స్ఫూర్తితో ఉండండి. ఇంకా మేము మిమ్మల్ని వచ్చేసారి కలుస్తాం.